ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జూమ్ మీటింగ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ హెచ్. గిరిధర్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె. ఓబుళపతి హాజరై మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారం కోసం, ప్రభుత్వ విద్యారంగం అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2009కి పూర్వం నియామకం పొందిన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష పూర్తిగా రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. పీఆర్సీ కమిటీ నియమించాలి, మధ్యంతర భృతి 30% ప్రకటించాలని తెలిపారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ హెచ్. గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, ఉన్నత పాఠశాల మరియు మోడల్ ప్రైమరీ స్కూల్ ఉమ్మడిగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న పాఠశాలలో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్న మోడల్ ప్రైమరీ స్కూల్ కి ప్రత్యేక యూడైస్ కోడ్ కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వైయస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా సింహాద్రి, రాష్ట్ర కోశాధికారి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.